విజయసాయిరెడ్డి గారు నోటికొచ్చినట్లు మాట్లాడడం వాడు మనిషో పశువో తెలీదు, కానీ నిజంగా నీకు విజ్ఞత, చిత్తశుద్ధి ఈ రాష్ట్రంలో పుట్టినవాడవైతే నీలాగా దొంగ లెక్కలు రాసి జైలుకు వచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుకి లేదు. నువ్వు ఒక జైలు పక్షివి, నిష్ఠ కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి ఒక దౌర్భాగ్యవి నువ్వా విజయసాయిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాండా. తోలు వలుస్తాం, తెల్ల జుట్టు ఊడిపోయేలా కొడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడే ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల్ని, Telugu Desam పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని గుర్తుపెట్టుకొని మాట్లాడవలసిందిగా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. బట్టలు ఊడదీసి తంతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. విజయసాయిరెడ్డి నోరు అదుపులో పెట్టుకో. కొడాలి నాని నీకు కూడా చెప్తాను, నువ్వు ప్రతిసారి తాగి వాగి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడితే ఒక్క జగన్మోహన్ రెడ్డి నవ్వుకుంటాడేమో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు అసహించుకుంటారనే విషయాన్ని కొడాలి నాని గారు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలని కూడా సందర్భంగా హెచ్చరిస్తాను. మీకు మంత్రి పదవులు, ప్రభుత్వాలు ఉండేది ప్రతిపక్ష నేతని చంద్రబాబు నాయుడునో లేదా తెలుగుదేశం పార్టీని విమర్శించడానికో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడానికో కాదు, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించడానికి. మీకు పరిపాలన చేతగాక ప్రభుత్వ వైఫల్యాల్ని పక్కదారి పట్టించేందుకు చంద్రబాబు నాయుడిని తిడితే మీడియా అటెన్షన్లో ఉంటుంది, ప్రజలు మా లోపాల్ని మా తప్పుల్ని మర్చిపోతారని చెప్పేసి మీరు భావిస్తున్నారు. తప్పు. మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రజలు అసహించుకుంటున్నారు, మీరు కనిపిస్తే ఉమ్మేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇటువంటి విపత్కర సమయంలో చంద్రబాబు నాయుడు గారు సేవా కార్యక్రమాలు చేయండి తప్ప రాజకీయాల జోలికి పోవద్దని చెప్పి మాకు హితబోధ చెప్పాడు. కాబట్టి మా మౌనం Telugu Desam పార్టీ నాయకుల చేతగాంతనం కాదు. విజయసాయిరెడ్డి, కొడాలి నాని, ఇతర మంత్రులు తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.